హాయ్ అండి, welcome to my channel Lathaallinone. ఈరోజు బొంబాయి రవ్వతో స్వీట్ చేస్తున్నాను. ఇదైతే చాలా బాగుంటుంది, సింపుల్గా అయిపోతుంది. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయి పెట్టుకుని, కడాయి హీట్ అయ్యాక అరకప్పు బొంబాయి రవ్వ వేసుకుని ఇది పచ్చివాసన పోయే వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు పాలు పోసుకుందాం. పాలు పచ్చివేనండి. పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఒకసారి బాగా కలుపుకుందాం. ఈ రవ్వ పాలు మొత్తం పీల్చుకుని ఇలా గట్టిగా అవుతున్నప్పుడు దీంట్లోకి 2 టీ స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకుని కూడా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక స్టవ్ ఆఫ్ చేసి దీన్ని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని దాంట్లో అరకప్పు వాటర్ పోసుకోవాలి. అలాగే అరకప్పు చక్కెర వేసుకుని హై ఫ్లేమ్లో షుగర్ మొత్తం మెల్ట్ అయిపోయే వరకు దీన్ని బాగా కలుపుకోవాలి. షుగర్ ఈ విధంగా మెల్ట్ అయిపోయాక దీంట్లోకి కొంచెం యాలకుల పొడి వేసుకుందాం. ఇది బాగా పాకం రావాల్సిన అవసరం లేదు. కొంచెం జిగురుగా ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఈ పాకాన్ని కూడా పక్కన పెట్టేసుకుందాం. ముందుగా మనం రెడీ చేసుకున్న రవ్వ మిశ్రమం కూడా బాగా చల్లారిపోయి ఉంటుంది. ఇప్పుడు దీంట్లోకి పావు టీ స్పూన్ బేకింగ్ సోడా, అలాగే 2 టీ స్పూన్ల మైదా వేసుకుందాం. మైదా ప్లేస్లో మిల్క్ పౌడర్ కూడా వేసుకోవచ్చు. ఇది వేసుకున్నాక దీన్ని ఒకసారి చేత్తో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నాక దీంట్లోకి పాలు వేసుకోవాలి. పాలు వేసుకుని కొంచెం సాఫ్ట్గా అయ్యే వరకు కలుపుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ ఇలా సాఫ్ట్గా అయ్యాక దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఈ రవ్వ మిశ్రమాన్ని కొద్ది కొద్దిగా తీసుకుంటూ మనకి నచ్చిన షేప్లో దీన్ని రెడీ చేసుకోవచ్చు. నేనైతే ఈ విధంగా కట్లెట్స్లా చేసుకుంటున్నాను. పగుళ్ళు లేకుండా చేసుకోవాలి. మీకు నచ్చితే సిలిండర్ గన్స్లా చేసుకోవచ్చు, లేదా రౌండ్ బాల్స్లా కూడా చేసుకుని ఈ విధంగా ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని ఒక కడాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ హీట్ అయ్యాక మనం రెడీ చేసుకున్న బొంబాయి రవ్వ స్వీట్ని ఒక్కొక్కటి కింద వేసుకోవాలి. ఫ్లేమ్ని లో టు మీడియం ఫ్లేమ్లో మాత్రమే పెట్టుకుని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకుందాం.
స్వీట్ అనేది ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక దీన్ని ఒక ప్లేట్లోకి వేసేసుకుందాం. అలాగే మిగిలిన స్వీట్స్ని కూడా ఆయిల్లోకి వేసుకుని వీటిని కూడా బాగా ఫ్రై చేసేసుకుందాం. మొత్తం స్వీట్స్ అన్నీ కూడా ఈ విధంగా రెడీ చేసుకున్నాక వీటిని వేడిగా ఉన్నప్పుడే వేడి షుగర్ సిరప్లోకి వేసుకుని ఒక అరగంట పాటు అలా వదిలేయాలి. ఈ స్వీట్ మొత్తం షుగర్ సిరప్ని పీల్చుకుని ఇవి బాగా సాఫ్ట్గా అవుతాయి. ఇంటికి ఎప్పుడైనా సడన్గా గెస్టులు వచ్చినప్పుడు ఈ విధంగా ఈజీగా స్వీట్ చేసిస్తే చాలా బాగుంటుందండి. ఇది ఒక అరగంటలోనే స్వీట్ రెడీ అయిపోతుంది. ఒక అరగంట తర్వాత స్వీట్స్ని ఒక సర్వింగ్ బౌల్లోకి వేసుకుందాం. అంతేనండి, బొంబాయి రవ్వ స్వీట్ అయితే రెడీ అయిపోయింది. చాలా ఈజీ అండి. నా వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి నా వీడియోస్ని షేర్ చేయండి. కొత్తగా నా వీడియో చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Thank you all.